శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టూనే ఉంటారు అని చెప్పేదానికి ఆపరేషన్ సింధూర్‌కి సంబంధించి ఒక పక్కన బోర్డర్‌లో కానీ మన భారతదేశం మొత్తం అంతా కూడా ఏదో ఒకటి చెయ్యాలి, ఉగ్రవాదుల్ని చంపేయాలి, ఉగ్రవాదుల్ని ఏదో ఒక రకంగా పూర్తిగా తుడిచిపెట్టేయాలి అని విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే, యువత దేశానికి ఎంతో కొంత మేలు చేయాలి. కనీసం అంటే ప్రతి ఒక్కరూ ఆర్మీలో చేరిపోయి లేకపోతే వేరే ఏదో చేరిపోయి హెల్ప్ చేయాలనేది కాదు, కానీ వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేయాల్సింది పోయి సోషల్ మీడియాను ఉపయోగించుకుని విపరీతంగా, అంటే వెర్రి వెయ్యి తలలు ఎత్తింది అంటారు కదా, అలాంటి పనులు చేస్తున్నారు. అయితే ఈ చంపాపేటలో, మన హైదరాబాద్ చంపాపేటలో బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి పాకిస్తాన్ జిందాబాద్, లాంగ్ లివ్ పాకిస్తాన్ అంటూ ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు పెడుతోంది. అయితే ఒక పక్కన ఆపరేషన్ సింధూర్కి సంబంధించి మన ఆడపడుచుల పసుపు కుంకాలు పోయినందుకు గాను మన ప్రధానమంత్రి మోదీ, అంతేకాకుండా మన భారతదేశపు సైన్యాధికారులు అందరూ కూడా ఎలాగైనా సరే ఆ ఉగ్రవాదుల్ని మట్టి పెట్టాలని చూస్తుంటే, మరొక వైపు ఇటువంటి విపరీత పనులన్నీ కూడా యువత చేస్తుంటే ఏమనాలి? అయితే వాట్సాప్లోను ఇన్స్టాగ్రామ్లోను తను ఎక్కడైతే సోషల్ మీడియా వాడుతుందో వాటన్నిటిలో కూడా లాంగ్ లివ్ పాకిస్తాన్ అంటూ భారతదేశం గురించి చాలా విపరీతమైన పోస్టులు, అంటే వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ మన భారతదేశం మీద అసహ్యాన్ని వ్యక్తం చేస్తూ పాకిస్తాన్ అంటే ఇష్టం ఉంది అన్నట్టుగా మాట్లాడుతూ చాలా అంటే చాలా శృతి మించి చేసేసింది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి ఆమె పైన కంప్లైంట్ చేశారనమాట కదా. అంతేకాకుండా అసలు ఆ అమ్మాయి ఎందుకని అంత బరి తెగించి మరి ఈ రకంగా సోషల్ మీడియాలో పాకిస్తాన్ గురించి కానీ భారత్ గురించి కానీ ఇంత దరిద్రమైన కామెంట్లు ఎందుకు చేసింది అనేసి ఆమె మీద పూర్తి స్థాయి విచారణ చేపడుతున్నారు. అంటే అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరు, పాకిస్తాన్తో ఎక్కడైనా రిలేషన్షిప్స్ ఉన్నాయా, ఇలాంటివన్నీ అన్నమాట. అంతేకాకుండా ఆ అమ్మాయి పైన ఒకటి కాదండి ఏకంగా 3 కేసులు కూడా నమోదైనట్టు తెలుస్తుంది అనమాట. అయితే ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.